అక్కినేని నాగచైతన్య చేపల పులుసు పెట్టారు. తన తాజా చిత్రం తండేల్ షూటింగ్లో ఉన్న చైతన్య స్థానిక మత్స్యకారులకు ఇచ్చిన మాట ప్రకారం స్వయంగా చేపల కూర వండి వడ్డించారు. సినిమా సెట్లో తొలిసారిగా చైతన్య గరిటె పట్టడంతో యూనిట్ అంతా ఆనందం వ్యక్తం చేశారు. చందూ మొండేటి దర్శకత్వంలో చైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ ఫిబ్రవరి 7న ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఉన్నాడా అత్త మాలాగే అలపోయి వెలిగించేసి దాని మీద మట్టి తాకెట్టి అందులో నూనె వేసి ఇంకో పక్క ఉప్పు వరగుండా పసుపు గుండా బాగా చేప పట్టించి ఈలోపు బాగా ఈటెక్కిపోయి నూనెలో చేప మొక్కలు వేసి అందులో చింతపండు పులుపు పిండి చూసి పులుసేసినాడు.
బాగుందనుకుంటా.
నచ్చిందా? కొంతసేపటికి మూకుడు తీసి సలసల మరుగుతున్న పులుసులో కొత్తిమీర వేస్తుంటే అబ్బా ఆ వాసనకే నోరు ఊరిపోయేదంటే.
చాలా బాగుంది. పక్కన బాగోపోతే ఏం అనుకోమాకండి, ఫస్ట్ టైం.
మాలాగా మారడానికి ఆ మనిషి ఎంత కష్టపడుతుండో దానికి వందెంతలు ఫలితం రావాలని రోజు ఆ దుర్గాభవాని తల్లిని మొక్కుతాను.